గుణింతాల పదాలు చదువుదామా పిల్లలు? అక్క, ఆవు, ఇటుక, ఈల, ఉడుము, ఊయల, ఋతువు, ఎంగిలి, ఏనుగు, ఐక్యము, ఒర, ఓర్పు, ఔరా, కల, కాడ, కిటికీ, కీలు, కుడితి, కూతురు, కృప, క్రూరము, కెరటము, కైక, కైవారము, కొడవలి, కోటు, కౌలు, కంద, గద, గారడి, గిలక, గీత, గురువు, గూడు, గృహము, గేటు, గైకొను, గొడవ, గోమాత, గౌరవము, గంగానది, చలి, చాప, చిలుక, చీకటి, చుంచు, చూపు, చెక్కిలి, చేదు, చైత్రము, చొక్కా, చోద్యము, చౌక, చంద్రుడు. అన్ని అక్షరాల గుణింతాలతో పదాలు. చాతో అయిపోయింది. జాతో, జా గుణింతంతో పదాలు. జడ, జాడ, జింక, జీతము, జున్ను, జూన్, జర్రి, జేజేలు, జొన్న, జ్యోతి, జంకు. టా గుణింతంతో పదాలు. టపా, టాపు, టీకా, టెంకాయ, టేకు, టైము.
టోపీ, టంకము, డబ్బు, డాలు, డింభము, డీలా, డొంక, డోలు, డెక్కు, డేగ, డంభము. తావత్తు తా గుణింతంతో పదాలు. తల, తార, తిక్క, తీగ, తుప్పు, తువాలు, తూలు, తృణము, తెప్ప, తేలు, తైదలు, తొక్క, తోడు, తౌడు, తండ్రి. దావ దాగుణింతంతో పదాలు. దగా, దాసి, దిక్కు, దీవి, దుర్గా, దూడ, దృష్టి, దెబ్బ, దేవత, దైవజ్ఞ, దొండ. నెక్స్ట్ దా నా అన్ని అక్షరాలు కలుపుదాం. దోచు, దౌడు, దండ. దా గుణింతం అయిపోయింది. నా గుణింతంతో పదాలు. నగ, నాడి, నిధి, నీతి, నురుగు, నూక, నృత్యము, నెల, నేత, నైజము, నొప్పి, నోము, నౌక, నంది, పది. పాగుణింతంతో పదాలు. పది, పాలు, పిండి, పీత, పుత్తడి, పూజ, పెద్ద, పేద, పైరు, పొంగలి, పోటు, పౌరుడు, పంట. బ గుణింతంతో పదాలు. బడి, బాతు, బిడ్డ, బీర, బొవ్వ, బూర.
బృహస్పతి, బెత్తము, బేరము, బయట, బొట్టు, బోడి, బౌద్ధము, బొంది. మా గుణింతంతో పదాలు. మడి, మామ, మిన్ను, మీద, ముడి, మూల, మృత్యువు, మెడ, మేత, మైకు, మొగ్గ, మోసం, మంట. యా గుణింతంతో పదాలు. యతి, యాత్ర, యుక్తి, యూధము, యోగి, యౌవనము. రా గుణింతంతో పదాలు. రవి, రాగి, రిమ్మ, రీము, రుచి, రోక, రెప్ప, రేపు, రైతు. రొట్టె, రోగి, రౌతు, రంపము. లా గుణింతంతో పదాలు. లడ్డు, లాలి, చిలిపి, లీల, లుంగి, లోటి, లెస్స, లేదు, లొట్ట, లోయ, లౌక్యము, లంక. వావత్తుతో గుణింతాలు. వల, వాణి, విద్య, వీణ, వృద్ధి, వెన్న, వేట, వైద్యుడు, 100. శాగుణింతంతో పదాలు. శత, శాఖ, శీఘ్రము, శుచి, శూల, శృతి, శేషుడు, శైలము, శోభ, శౌర్యము. శంఖము. షావత్తుతో పదాలు. షష్ఠి, షికారు, షోడశ. సావత్తుతో పదాలు. సతి, సాన, సిగ్గు, సీత, శుద్ధ, సూది, శృతి, సెగ, సేవ, సైగ.
సొంటి, సూది, సౌమ్యము, సంత, హరి, హాని. హా గుణింతంతో పదాలు. హరి, హాని, హిమము, హీరము, హీర, హుండీ, హృదయము, హృదయం, హెచ్చు, హేమ, హోదా, హంస, క్షమ, క్షారకము. క్షాతో పదాలు. క్షమ, క్షారకము, క్షితి, క్షీరము, క్షుద్ర, క్షేమము, క్షోణి, క్షౌరికుడు. ఇవి గుణింతాల పదాలు అన్నమాట. చదువుతూ ఉంటారు కదా పిల్లలు. ఇవి చదువుతూ ఉంటే మనకు గుణింతంతో అక్షరాలు, పదాలు, గుణింత పదాలు అన్నీ వస్తాయి. వెరీ గుడ్, బాగా చదువుతారా పిల్లలు మీరు.